హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. ఈ video Friday video. Friday early morning నుంచే స్టార్ట్ అవుతుంది. 4:30 అనుకుంటా, 4:30 నుంచి అలా స్టార్ట్ అవుతుంది. నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వగానే, లేచి లేవగానే ముందు వైపు వాకిలి ముందు కడుక్కుంటానండి. అంటే బ్యాక్ సైడు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మిగతా కార్యక్రమాలు ఉంటాయి కదా, లోపల ఊడవడం, నెక్స్ట్ గ్యాస్ క్లీన్ చేయకపోతే క్లీన్ చేయడం, ఆ గ్యాస్ క్లీన్ చేసి వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి నైట్ క్లీన్ చేస్తే మార్నింగ్ పని ఉండదన్నమాట. అలా ఇంకా లేచి లేవగానే ఇంకా బయట వాకిలి క్లీన్ చేసి పెట్టి, ఫ్రైడే అని గుమ్మానికి కూడా పసుపు రాసి సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. మన దగ్గర రంగోలీ అచ్చులు ఉన్నాయి కదా, అవైతే వేసుకున్నాను. ఇంకా టీ అవి పెట్టాను. వీడియో ఇటు దట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. అయితే ఇంకా ఈ వీడియో వచ్చేసరికి అప్పుడే వర్షం పడుతుండే, మళ్ళీ అప్పుడే ఎండ అండి బాగా. ఇంకా వర్షం తగ్గింది కదా అని మన తులసమ్మ వైపు ఉంది కదా, ఆ తులసమ్మ వైపు అయితే చక్కగా క్లీన్ చేసి పెట్టేసి రంగోలీ నీట్గా పెట్టాను. దీని తర్వాత వీడియో చూద్దురు. అసలు ముగ్గు అంత చక్కగా పెట్టాను కదా, ఫుల్ క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది గచ్చు మొత్తం కూడా. ఈ ఈవినింగ్ కాదు, మధ్యాహ్నం అలా వర్షం పడిపోయిందండి. అయితే ఇంకా తులసమ్మ వైపు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసి చక్కగా రంగోలి పెట్టుకున్నాను. ఇది ఏ టైంలో అంటే 6:30 ఆ టైంకే ఫుల్ ఎండ వచ్చింది. మార్నింగే వర్షం, మళ్ళీ ఎండ వచ్చింది కదా అని నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. అంటే మన పువ్వులు మొక్కలు ఉన్నాయి కదా, కుండీలు, అవన్నీ కూడా తీసి నీట్గా క్లీన్ చేసి పెట్టి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చక్కగా రంగోలి పెట్టుకున్నాను. దీని తర్వాత వీడియో చూద్దాం. అయితే ఇదేంటంటే మన గార్డెన్లో పువ్వులు ఉన్నాయి కదా, మందార పువ్వులు, అవైతే అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. మందారాలు ఇవే ఒక రెడ్ అయితే బాగుంది అనిపిస్తుంది. ఈ మధ్యన పటాలకి చూసే ఉంటారు, చాలా నీట్గా డెకరేషన్ లాగా ఒక దండలాగా పెడుతున్నాను. అన్ని పువ్వులు పూస్తున్నాయండి మందారాలు. అంటే రోజుకి ఒక 30 అలా పోస్తున్నాయి అన్నమాట. 30 పువ్వులు, 40 పువ్వులు అలా పోస్తున్నాయి. దీనికి తోడన్నట్టుగా ఈ వైట్ నందివర్ధనాలు ఉన్నాయి కదా, వైట్ నందివర్ధనాలు కూడా చక్కగా పోస్తున్నాయి. మనకి విగ్రహాలు ఉన్నాయి కదా, గణేష్ విగ్రహాలు, నెక్స్ట్ లక్ష్మీదేవి విగ్రహం, అవన్నిటి దగ్గర పెట్టడానికి బాగుంది చక్కగా. అయితే ఆ టైంలో లెగిస్తే అసలు ఆ ఫ్రైడే రోజు అలా పని చేస్తూనే ఉన్నానండి. ఇంకా హౌస్ వైఫ్ అంటే పనులు ఇలానే ఉంటాయేమో, ఇంకా జాబ్కి వెళ్ళిపోతేనే బెస్ట్ అనిపించింది ఫ్రైడే రోజు. కనీసం కూర్చోడానికి కూడా ఖాళీ లేదు, అంత పని ఉండే. అయితే అటువైపు అంటే ముందు వీడియో వెనక్కి వచ్చిందని చెప్పాను కదా, నేనేంటంటే ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా బయట వైపు, అప్పుడే ఇటువైపు రైసు, ఇటువైపు టీ అనేది పెట్టేసుకున్నాను, కర్రీ అనేది పెట్టాను. అయితే వీడియో అనేది ముందుది వెనక్కి అయిపోయింది. ఇవన్నీ చేసుకున్న తర్వాత నేను తులసమ్మ ఉంది కదా, అటువైపు ముగ్గు పెట్టుకున్నానండి. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, అంటే మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందని అలా ముందు పెట్టేశాను ముగ్గు వీడియోలు అనేవి. అయితే దీని తర్వాత అయితే టీ, నెక్స్ట్ రైస్ అవి పెట్టుకున్నాను. క్యారేజ్లోకి శనగపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఓన్లీ చికెను, నెక్స్ట్ ఎగ్స్, అలా కూరగాయలు కాకుండా ఈ వెరైటీ ఆఫ్ కూరలు ఎప్పుడు కుక్ చేయట్లేదని ఈ మధ్యన బఠానీ, శనగపప్పు అలా కుక్ చేస్తున్నాను. అన్నీ తినాలి అని మెయిన్ నా హెల్త్ గురించి ఆలోచించండి. అన్నీ తింటే నా బాడీ కొంచెం బాడీ పెయిన్స్ అవి రాకుండా ఉంటాయేమో అనేది నా ఫీలు. అయితే ఇంకా బన్నీ మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి ఇంకా ఎవరు వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. అప్పుడు టైం వచ్చేసరికి 8, 8:30 అనుకుంటా అండి. ఆ టైం అంటే అప్పుడు లెగిస్తే 8:30కి అలా నేను ఫ్రెష్ అప్ అవ్వడం అయ్యింది. దీనికి తోడు 7:30కే నేను ఫ్రెష్ అప్ అయిపోయానండి. సారీ డ్రాపింగ్ ఉంటుంది కదా, సారీ డ్రాపింగ్ వల్ల లేట్ అయ్యింది. ఇంకా సారీ డ్రాపింగ్ చేసుకునేసరికి 8:30 అలా అయిందనమాట. ఇంకా సారీ డ్రాపింగ్ చేసుకున్నాక చిన్న వీడియో తీశాను. ఈ వీడియో ఏంటంటే అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా సింపుల్గా చిన్న క్లిప్ పెట్టేశాను. బాయ్ బాయ్ దీపారాధన చేస్తాను అనేసి అంటున్నానండి. ఇంకా అలా ఫ్రెష్ అప్ అయిపోయాను కదా. ఫ్రెష్ అప్ అయిపోయాక ఇంకా లాస్ట్ శుక్రవారము, నాలుగో శుక్రవారం కదా, ప్రతి శుక్రవారం కూడా ఏదో ఒక స్పెషల్ పెడుతూ ఉన్నాను. ఈ శుక్రవారం పెట్టకపోతే ఎలా అని అప్పటికప్పుడు మళ్ళీ గ్యాస్ వెలిగించి మళ్ళీ కొద్దిగా పాలు ఉంటే పాలు వేడి చేసేసి కొద్దిగా పాయసం లాగా ప్రిపేర్ చేశాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అంటే ఫ్రూట్స్ ఉండే ఇంట్లో, ఫ్రూట్స్ ఏవైనా పెట్టేద్దాము అనుకున్నానండి. కానీ ఎందుకులే అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేద్దాము, ప్రతి వారం పెడుతున్నాను కదా, ఈ వారం ఎందుకు మిస్ చేసేయడం అని ఇలా పాయసం లాగా ప్రిపేర్ చేశాను. సేమియా పాయసం ప్రిపేర్ చేసేసి అయితే అమ్మవారికి అయితే చక్కగా పెట్టేశానండి. దీని తర్వాత పాయసం ప్రిపేర్ చేసుకున్నాక దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చూసారు కదా, దీపారాధనలో కొద్దిగా అంటే అమ్మవారికి అన్నట్లు ఒక 2 కప్పులు వచ్చేటట్టుగా తులసమ్మకి, నెక్స్ట్ ఇక్కడ దేవుడి గదిలో పెట్టడానికి కొంచెమే చేశాను పాయసం. అయితే పాయసం చేసి దేవుడి గదిలో పెట్టేసి దీపారాధన కూడా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్లోకి ఇతను పనుందని చెప్పాను కదండి, ఇతను ఏంటంటే వస్తే వస్తాను లేకపోతే లేదు అనేసి అన్నారు. అందుకని అతనికి కర్రీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. మళ్ళీ ఇంకా ఫ్రైడే కదా, ఫ్రైడే సాటర్డే రెండింటికి సరిపోతుంది. బన్నీ మధ్యాహ్నం వండింది, ఉదయం వండింది మధ్యాహ్నం తినడానికి ఇష్టపడడండి. సపోజు మార్నింగ్ బెండకాయ ఏదో కర్రీ ప్రిపేర్ చేశారనుకో, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇదేనా అంటాడు. అందుకని కొద్దిగా కందిపప్పు వేసేసి ఆ పప్పుచారులాగా అలా ప్రిపేర్ చేశాను. సాంబార్ లాగా కాదు, పప్పుచారే అనుకోవాలి. ఎందుకంటే అందులో నేనేం వేయలేదు. పప్పు కుక్కర్లో పెట్టేసి కొద్దిగా పులుపు వేసి 2 టమోటాలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియను అవి వేసుకున్నానండి. ఫ్రైడే అయితే, అంటే శ్రావణ మాసం అంతా కాదు, ఫ్రైడే మాత్రం నేను నాన్ వెజ్ తిన్ను. ఇంకా నాకు కూడా యూజ్ అవుతుంది కదా మధ్యాహ్నంకి నైట్కి అన్నట్లు పప్పుచారు అయితే ప్రిపేర్ చేశాను. వాడు కూడా పప్పుచారుతో మధ్యాహ్నం చేసి వడియాలు ఏమైనా వేయించేద్దాము అనేసి ఆ ఐడియాలో అయితే పప్పుచారు చేస్తున్నాను. మార్నింగు ప్రిపేర్ చేశాను కదా శనగపప్పు. ఆ శనగపప్పులో కొద్దిగా పప్పు ఉంచానండి. కానీ అప్పటికే వాడు వచ్చే టైం అయింది. ఇంకా వచ్చే టైం అయింది కదా, లేట్ అయిపోతుంది అని ఆ పప్పుచారుతో అయితే సరిపెట్టేశాను. వాడు వచ్చేటప్పుడు వీడియో తీయలేదులేండి. నెక్స్ట్ అయితే ఇంకా పప్పుచారు అనేది నేను వేయడం చూశారు కానీ పప్పుచారు డైరెక్ట్గా చూడలేదు కదా అనేసి అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను పప్పుచారు మరుగుతునేటప్పుడు. నెక్స్ట్ ఈ పప్పుచారుతో కాంబినేషన్గా అమ్మ ఇచ్చిన వడియాలు కానీ లేకపోతే బయట అప్పడాలు కొంటుంటానండి, అవి కానీ వేయించి ఇచ్చేస్తే బన్నీబాబు చక్కగా తినేస్తుంటాడు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా అన్నాను కదా, చూడండి. అంత చక్కగా మార్నింగే నీట్గా ముగ్గు వేసి పెడితే, క్లీన్ చేసి పెడితే చక్కగా వర్షం పడిందండి. ఫుల్ వర్షం అలా పడుతూనే ఉంది. వెడ్నెస్డే అనుకుంటా స్టార్ట్ అయింది వర్షం, తుఫాన్ అంట స్టార్ట్ అయింది. అంటే మార్నింగ్ అలా ఎండ వస్తుంది, ఎండగా ఉంది కదా అని గిన్నెలు ఏమైనా పెట్టేసరికి వర్షం పడిపోతుంది. చూసారు కదా, గిన్నెల బుట్ట అటువైపు ఉండే, ఆ గిన్నెల బుట్ట ఇటువైపు లాగేసుకున్నానండి అప్పటికప్పుడు వర్షం పడుతుంటే. ఇలా వర్షం పడుతుంది కదా అని బన్నీ బాబుకి ఈవినింగ్ అంటే నైట్ 7 వరకు అని చెప్పాను కదా నవోదయ, కానీ మా ఈవినింగ్ అలా తీసుకొచ్చేసాను 4:30కి అలా. ఇక్కడ బన్నీ సీరియస్గా ఎందుకున్నాడు అనేసి అంటే, కోడిపిల్లలు 2 ఉండేవి కదండి, ఒక కోడిపిల్ల చనిపోయింది. బన్నీ ఫుల్ ఏడుపండి, చాలా ఏడ్చాడు. నాకు ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే అవి తీసుకొచ్చి 1 వీక్ అలా అవుతుంది కదండి, 1 వీక్ కాదు సారీ, ఒక 3 వీక్స్ అలా అయిపోతుంది, మినిమం ఒక 1 మంత్ అయిపోతుంది. బాగా బాండింగ్ పెరిగిపోయింది బన్నీది కోడిపిల్లలది. అయితే చనిపోయింది ఒకటి, అంటే ఆ కుక్క తీసుకెళ్ళిపోవడం ఏదో జరిగిందండి, కనిపించలేదు, వెతికాము. అయితే దాన్ని పట్టుకుని వీడియో తీస్తుంటే వద్దని చెప్పానా, నువ్వు బయటకు వదిలేసావు అందుకే వెళ్ళిపోయింది కోడిపిల్లని నా మీద అలిగాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఈవినింగ్ అయితే కొద్దిగా టీ పెట్టాను. మార్నింగ్ కర్రీలో కానీ శనగపప్పు నానపాను కదా, నానపిన శనగపప్పే కొద్దిగా ఉంచేసాను, వర్షం పడుతుంది కదా ఈవినింగ్ గారెలాగా వేద్దామని. అవైతే టీతో పాటుగా గారెలు వేస్తున్నాను. ఈ గారెలు వేసుకున్నాక ఈవినింగ్ దీపారాధన కూడా షూట్ చేశానండి. ఈవినింగ్ దీపారాధన అయిపోయిన తర్వాత ఆ వీడియో తీసిన తర్వాత మరి వీడియోస్ అయితే ఇంకెక్కడ షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.